పంద్రాగస్టు వేళ ప్రధాని మోదీ జీఎస్టీ బొనాంజా ప్రకటించడంతో ప్రజలు ఈసారి దీపావళిని మరింత ఆనందోత్సాహాలతో జరుపుకునే అవకాశం ఉంది. జీఎస్టీ విధానంలో సంస్కరణలు అమలు చేయనుండటంతో కేవలం 5%, 18% పన్ను స్లాబులే మిగిలనున్నాయి. ఫలితంగా పలు రకాల వస్తువుల ధరలు తగ్గనున్నట్లు తెలుస్తోంది. ఏ ఏ వస్తువుల ధరలు తగ్గే అవకాశం ఉందో ఈ కథనంలో చూద్దాం.
వస్తుసేవల పన్ను జీఎస్టీ విధానంలో కీలక సంస్కరణలు అమలు చేయాలని కేంద్రం నిర్ణయించడంతో పలు వస్తువుల ధరలు తగ్గే అవకాశం ఉంది. ప్రస్తుతం 4 పన్ను స్లాబులు అమల్లో ఉండగా వాటిని 2కు తగ్గించనున్నట్లు కేంద్ర ఆర్థిక శాఖ వెల్లడించింది. ఇప్పుడు 5, 12, 18, 28% పన్ను స్లాబులు ఉండగా దీపావళి తర్వాత 5%, 18% పన్ను స్లాబులు మాత్రమే మిగలనున్నాయి. పంద్రాగస్టు సందర్భంగా ఎర్రకోట నుంచి చేసిన ప్రసంగంలో జీఎస్టీలో సంస్కరణలు అమలు చేయనున్నట్లు ప్రధాని మోదీ ప్రకటించారు. దీపావళి కానుకగా జీఎస్టీ కొత్త పన్నుల విధానం అమలు చేసేందుకు కేంద్రం కసరత్తు మొదలుపెట్టింది. ఈ నేపథ్యంలో పలు రకాల వస్తువులు తగ్గనున్నట్లు తెలుస్తోంది. కొత్త స్లాబ్ విధానంతో టూత్ పౌడర్, హెయిర్ ఆయిల్, సబ్బులు, టూత్ పేస్ట్, గొడుగులు, మొబైల్స్, ప్రాసెస్ చేసిన ఆహారం, కంప్యూటర్లు, కుట్టు మిషన్లు, విద్యుత్ రహిత నీటి ఫిల్టర్లు, ప్యూరిఫైర్లు, ప్రెషర్ కుక్కర్లు, ఎలక్ట్రిక్ ఐరన్ బాక్సులు, గీజర్ల ధరలు తగ్గే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. తక్కువ సామర్థ్యం కలిగిన వాక్యూమ్ క్లీనర్లు, దివ్యాంగుల సైకిళ్లు, 1000 కంటే ధర ఉండే రెడీమేడ్ దుస్తులు, 500 నుంచి 1000 రూపాయల ధర ఉండే పాదరక్షలు తగ్గనున్నాయి. చాలా వరకు టీకాల ధరలు, హెచ్ఐవి, హెపటైటిస్, టీబీ నిర్ధారణ కిట్లు, కొన్ని ఆయుర్వేద, యునాని మందుల ధరలు తగ్గనున్నట్లు అంచనాలున్నాయి. వ్యాయామ పుస్తకాలు, రేఖాగణిత పెట్టెలు, పటాలు, గ్లోబులు, అల్యూమినియం, స్టీల్ వంట సామాగ్రి, పాత్రల ధరలు తగ్గే అవకాశమున్నట్లు సమాచారం. సైకిళ్లు, కిరోసిన్ రహిత స్టవ్లు, బార్బిక్యూలు, లిక్విడ్ సబ్బులు, ప్రజా రవాణా వాహనాలు, వ్యవసాయ పరికరాలు, వెండింగ్ మిషన్లు, glazed tiles, cement, readymix concrete, AC, TV, రిఫ్రిజిరేటర్లు, washing మిషన్ల ధరలు తగ్గుతాయని అంచనాలున్నాయి. డిష్ వాషర్లు, కార్లు, వ్యవసాయ వాహనాలకు వాడే రబ్బర్ టైర్లు, ప్లాస్టర్, ప్రోటీన్ సప్లిమెంట్లు, షుగర్ సిరప్లు, అరోమా కాఫీ, కాఫీ ఉత్పత్తుల ధరలు తగ్గే అవకాశం ఉంది. టెంపర్డ్ గ్లాస్, అల్యూమినియం ఫాయిల్, రేజర్లు, ప్రింటర్లు, మానిక్యూర్ లేదా పెడిక్యూర్ కిట్లు, కండెన్స్డ్ మిల్క్, ఫ్రోజన్ కూరగాయలు సహా ప్యాక్ చేసిన ఆహారం ధరలు తగ్గనున్నట్లు తెలుస్తోంది. సామాన్యులపై భారం తగ్గించేందుకు దీపావళి కానుకగా కొత్త జీఎస్టీ విధానం అమలు చేసేందుకు కేంద్రం సన్నాహాలు చేస్తోంది. సవరించిన పన్ను స్లాబ్లను జీఎస్టీ మండలి ఆమోదిస్తే ప్రస్తుతం 12% స్లాబ్లో ఉన్న 99% వస్తువులు 5% పన్ను శ్రేణిలోకి రానున్నాయి. అదేవిధంగా ప్రస్తుతం 28% పన్ను స్లాబ్లో ఉన్న వస్తు సేవల్లో 90% 18% పన్ను రేటు పరిధిలో చేరనున్నాయి. కొత్త విధానంతో జౌళి, ఎరువులు, పునరుత్పాదక విద్యుత్తు, ఆటోమోటివ్, హస్తకళలు, వ్యవసాయం, వైద్యం, బీమా రంగాలకు లాభం చేకూరనుంది.